Welcome to Kids Funny World.
పాఠం సీతాకోక చిలుక మరియు పూలు.
ఒక అందమైన ఉదయం పూల తోటలో పూలు నవ్వుతూ ఊగుతున్నాయి. అప్పుడు అక్కడికి ఒక సీతాకోక చిలుక వచ్చింది. రెక్కలు రంగుల్లా మెరిసి తోట అంతా ఎగిరింది. చిలుక ఒక పువ్వు మీద కూర్చుంది. ముచ్చటగా అడిగింది, అయ్యో పూలు, మీరు ఎంత అందంగా నవ్వుతారో, ఎప్పుడూ ఇంత సంతోషంగా ఎందుకుంటారు? పూలు నవ్వుతూ చెప్పాయి, మేము సూర్యుడి వెలుగులో తేలిపోతూ, గాలితో ఊగుతూ అందరికి సువాసన ఇస్తాం. అందుకే అందరూ సంతోషపడతారు. సంతోషం పంచితే మనం మరింత అందంగా ఉంటాం అని అన్నాయి. చిలుక ఆలోచించింది, హం, నేను పూలలాగే అందరికి సంతోషం పంచాలి. నేను ఎగురుతూ పూల సువాసనను మరో పువ్వుకి తీసుకెళ్తాను అని అనుకుంది. అలా చిలుక రోజంతా పూల మధ్య ఎగిరింది. పూలు, చిలుక ఇద్దరూ ఆనందంతో మెరిశారు. పాఠం ఏమిటంటే, ఆనందం పంచితే అందం పెరుగుతుంది. మనం నవ్వితే ప్రపంచం కూడా మనతో నవ్వుతుంది. Be kind, be happy.